దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదము. కీర్తన గ్రంథం 95 అధ్యాయం 7వ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రభు పాదసన్నిధిలో ప్రార్థిస్తాను. మీ ప్రత్యేక అవసరాలుంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ప్రభు తన శాశ్వతమైన కృప ద్వారా మిమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఆయన ఉన్నతమైన మేలైన ఘనమైన కార్యం పట్ల ఆయన జరిగించునుగాక. మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి మనము స్తుతించి, మహింపరిచి, ఘనపరిచి ఆయన ప్రార్థించినప్పుడు ఆయన అద్భుతమైన కార్యాన్ని మనం పొందగలుగుతాం. ప్రార్థన ద్వారానే గొప్ప జయం మనం పొందగలుగుతాం. దానియేలు బబులోను దేశమందు ప్రధానిగా ఉండినను తన దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొని మోకరించాడు. రాజగు దావీదు కూడా మోకరించు నిమిత్తము మనలను పిలుచున్నాడు. రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదమంటున్నాడు. దేవదేవుని బిడ్డలారా, ప్రార్థన ద్వారా మాత్రమే మనం జయం పొందగలదు. ఇటే శాసనం సంతకం చేయబడినని దానియేలు తెలుసుకున్నెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం అనుదినం ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలను యెరూషలేము తట్టు తెరవబడుండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించు వచ్చాడు. దానియేలు గొప్ప ప్రార్థనా యోధుడు. బబులోను రాజు యొక్క దేవునికి తప్ప వేరెవరికి మనవి చేయువారు కనబడిన ఎడల సింహము గృహంలో వేయబడవలనని శాసనము సంతకం చేయబడినను దానియేలు తన ప్రార్థనా విధానం మార్చుకొనలేదు. దానియేలు ఏకాంతంగా ప్రార్థించేవాడు, తన స్నేహితులతో కలిసి ప్రార్థించేవాడు, పరలోకమందలి దేవుని వల్ల కటాక్షం పొందు నిమిత్తం ప్రార్థించేవాడు, అనుదినము ముమ్మారు మోకరించి ప్రార్థించేవాడు, మరుగైన మర్మములు బయలుపరచు నిమిత్తం విజ్ఞాపన చేయుచుండెను. గనుక దానియేలు యొక్క కార్యము విజయవంతముగానున్నది. దానియేలు మూడు పూటలా ప్రార్థించడం కారణం కలదు. మన దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు. అబ్రహాం యొక్క ప్రార్థనా సమయం ఉదయకాల సమయము, ఇస్సాకు యొక్క ప్రార్థనా సమయం సాయంకాల సమయం, యాకోబు యొక్క ప్రార్థనా సమయం పోరాడిన రాత్రివేళ సమయం. కాబట్టి పితరుల దేవుడు తన దేవుడని గుర్తించిన దానియేలు ముగ్గురు పితరుల ప్రార్థన వేళను తన ప్రార్థన వేళగా చేసుకుని పితరుల ఆశీర్వాదమునకు వారసుడయ్యాడు.
దావీదు తన ప్రార్థనా విధానం ఇలాగ తెలియజేయుచున్నాడు. సాయంకాలం, ఉదయం, మధ్యాహ్నం నేను ధ్యానించు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించునంటున్నాడు. మీరు కూడా మూడు పూట్ల ప్రార్థించినలా దైవ ప్రసన్నత ఎక్కువగా అనుభవించగలరు, శోధ నుండి తప్పించుకోగలరు. మీ కార్య విజయవంతంగా నుండని జీవముగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారు, దానియేలు యొక్క ప్రార్థనా జీవితం మిమ్మల్ని ప్రోత్సహించనీయండి. దేశమందలి శాపములను తొలగిపోవటానికి దేవదేవునికి మీరు మనస్ఫూర్తిగా ప్రార్థించండి. శాసనంలో తనకు విరోధంగా నుండిన దానియేలు బహిరంగంగా ప్రార్థించాడు. తన ప్రార్థనా నియమము క్రమంగా పాటించాడు గనుక దానియేలు, నీవు బహుప్రియుడవు. నీ విజ్ఞాపన చేయనారంభించినప్పుడు ఈ సంగతి నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరాను అని దేవదూత చెప్పింది. దేవుని బిడ్డలారా, దానియేలు తన జీవితమందు దేవుని ఎంతగానో ప్రార్థించినవాడు, ప్రార్థన తగిన ప్రతిఫలం పొందినవాడు. యవనుడైన సొలొమోను మోకాళ్ళూని ప్రార్థించడం ద్వారా దేవుని కనికరం పొందాడు. యేసు ప్రభు యొద్దకు వచ్చిన కుష్ఠరోగి సాగిలపడి మనవి చేయడం ద్వారా స్వస్థత పొందుకోగలిగాడు. జీవముగల దేవుని బిడ్డలారా, ఎటువంటి సమస్యలు మీరు ఎదుర్కొన్నా ప్రార్థించడం మరువద్దు. ప్రార్థనయే జయము, ప్రార్థనయే జయము, ప్రార్థనే వలనే మీ జీవితము జయవంతముగా, విజయవంతముగా, మహోన్నతముగా ఉండగలనని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుడికి ప్రార్థించండి. ఆయన అద్భుతమైన కార్యాభివృద్ధిని పొందండి. ప్రభు కృప నిరంతరం మీతో నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన మా ప్రియ నిఖిలేశ్వర, మీకు స్తోత్రాలు. నిత్య నివాసిని వందనాలు తెలియజేస్తున్నాను. దేవదేవుడా, పరిశుద్ధాత్ముడా, మీ ప్రియ బిడ్డలను మమ్మల్ని జ్ఞాపం చేసుకుని మీ ప్రసన్నతను, మీ పరిపూర్ణతను, మీ సంపూర్ణత మీ బిడ్డలైన మాకు అందరికీ దయచేయండి. జీనేశ్వర, గొప్ప దేవుడవు, సర్వశక్తిరక్షుడవు, సర్వోన్నతుడు నీవే, సకల ఆశీర్వాదాలకి కారకుడు నీవే గనక మీ ప్రసన్నతని మీ పరిపూర్ణ బిడ్డలందరూ దయచేసి బిడ్డలందరికీ సంపూర్ణ ఆయుధారోగ్యంతో, తేజస్సు, జయముతో నీ బిడ్డలు నింపి బలపరిచి శత్రు బలమంతుని మీద బిడ్డలకు విజయాన్ని దయచేయమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థనకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.